ఇండిగో విమానాలకు సంబంధించిన ఆ వివాదం ఏ స్థాయికి వెళ్ళిందో, ఎన్ని లక్షల మంది ఇబ్బందులు పడ్డారో మనందరం చూసాం. దీనికి అసలు ప్రధాన కారణం ఎవరు అంటే ఫైనల్గా తేలుతున్నది ఏంటంటే రామ్మోహన్ నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, అలాగే పౌర విమానయాన శాఖ, అలాగే డీజీసీఏ, అలాగే ఇండిగో CEO. అసలు ఈ మొత్తం వివాదం ఏంటి అంటే పైలట్లకు సంబంధించి వాళ్ళకి ఎంత సమయం రెస్ట్ ఇవ్వాలి అన్న దాని మీద మొన్న జనవరిలోనే 2025 జనవరిలోనే పౌర విమానయాన శాఖ డీజీసీఏ ఒక సర్క్యులర్ జారీ చేస్తే అవి ఏంటి అంటే ఇన్ని గంటలు 48 గంటలు అంత వారానికి ఖచ్చితంగా పైలట్లకు సెలవు ఇవ్వాల్సిందే అని చెప్పి ఆ ప్రకారంగా ఏర్పాట్లు చేసుకోండి. ఈ ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో ఇవి మేము నవంబర్ నుంచి అమల్లోకి తీసుకొస్తామని చెప్పి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. నవంబర్ అంటే ఎంత, ఆల్మోస్ట్ 10 నెలలు గ్యాప్ ఉంది. ఈ 10 నెలల్లో ఈ విమానయాన సంస్థలన్నీ కూడా ఈ ఏర్పాట్లు చేసుకోవాలి. మిగతా సంస్థలన్నీ కూడా ఏర్పాట్లు చేసుకున్నాయి, కానీ ఈ ఇండిగో అనే సంస్థ అసలు ఏమాత్రం ఏర్పాట్లు చేసుకోలేదు. కనీసం విమానాల షెడ్యూల్స్ కూడా మార్చుకోవాలి. దీనివల్ల ఇప్పుడు ఇంత పెద్ద సమస్య వచ్చింది. 10 నెలల పాటు ఆ సంస్థ అలా చేసుకోకపోయినా కూడా పౌర విమానయాన శాఖ దీని మీద రివ్యూ చేయలేదు, డీజీసీఏ రివ్యూ చేయలేదు. ఎంత బాధ్యతారాహిత్యంగా ఉన్నాయి. ఇండిగో వాళ్ళు కావాలని చేశారు, క్లియర్ కట్ కనబడుతోంది. అందులో భారతదేశంలో ఉన్న విమానయాన సర్వీసుల్లో 60 నుంచి 65% ఇండిగో సర్వీసులే నడుస్తున్నాయి. దాని తర్వాత ఎయిర్ ఇండియా కానీ, దాని తర్వాత స్పైస్ జెట్ కానీ, దాని తర్వాత ఆకాష్ కానీ, ఇవన్నీ ఇంకొన్ని సంస్థలు ఉన్నాయి. కానీ అవన్నీ కలిపినా కూడా 35%, 65% ఇండిగోవే ఉన్నాయి. మరి 65% విమానాలు ఒకేసారి ఆగిపోతే పరిస్థితి ఏంటి? దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏంటి? అసలు ఆ సంస్థ చేసుకుంటుందా చేసుకోవట్లేదా అన్న దాని మీద రివ్యూ అనేది పౌర విమానయాన శాఖ చేసుకోకపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం, చాలా బాధ్యతారహితమైన విషయం. దీనికి ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడు బాధ్యత వహించాల్సింది. ఇది కాకుండా ఇంకా దారుణమైన విషయం ఏంటంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ లక్షలాది మంది ప్రయాణికులు ఇలా బాధలు పడుతుంటే ఇండిగో వ్యవహారం అనేది బయటకు వచ్చి అన్ని ఎయిర్పోర్టుల్లోనూ విమానాలు ఆగిపోయిందన్న తర్వాత 3 రోజుల తర్వాత కూడా అందరూ విమానాశ్రయాల్లో పడిగాపులు కాస్తుంటే రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా ఉండి తన ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి అక్కడ ఏదో పార్టీలో పార్టిసిపేట్ చేసి డ్యాన్స్ చేస్తున్న ఆ ఫోటోలు వీడియోలు వచ్చిన తర్వాత ఇంకా అసలు అగ్గి మీద గుగ్గిలం అయిపోతున్నారు జనాలు. ఏమాత్రం బాధ్యత లేదు ఇతనికని.
ఇది కాకుండా రాజకీయంగా చూసుకున్నా సరే రామ్మోహన్ నాయుడు ఎప్పుడు చూసినా సరే ఆ లోకేష్ చుట్టూతో తిరగడం, లోకేష్ ఎక్కడ ఉంటే అక్కడ ఉండటం తప్ప అసలు బాధ్యతలు కేంద్రంలో నిర్వహిస్తున్నాడా నిర్వహించట్లేదా అనేది అదొక ఆరోపణ ప్రతిపక్షాల నుంచి వస్తుంది. అసలు నేషనల్ మీడియా అయితే రామ్మోహన్ నాయుడిని తూర్పార పట్టేస్తుంది ఆ డ్యాన్సులు, వీడియోలు, ఫోటోలు వేసి. ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడు మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా కనబడుతుంది. కేంద్ర ప్రభుత్వం మరి ఆ మేరకు చర్యలు తీసుకుంటుందా లేదా, లేదంటే తెలుగుదేశం పార్టీతో అవసరం ఉంది కాబట్టి ఏం మాట్లాడకుండా ఊరుకుంటారా ఏంటి అనేది చూడాలి. రెండోది పని రాష్ట్రానికి ఏమైనా చేశాడంటే తిరుపతిలో తిరుపతి గాలిగోపురం మీద, దేవాలయం గాలిగోపురం మీద, శ్రీవారి గాలిగోపురం మీద ఆ పైనుంచి విమానాలు వెళ్ళకూడదు. అది ఎన్నోసార్లు టీటీడీ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు పౌర విమానాల శాఖకి. మన రాష్ట్రానికి చెందిన మంత్రి అయ్యి ఉండి రామ్మోహన్ నాయుడు కనీసం ఆ పని కూడా చేయలేకపోతున్నాడు. ఇంకా అసలు ఏం చేస్తున్నట్టు అసలు రామ్మోహన్ నాయుడు ఈ రాష్ట్రం తరపున ప్రతినిధిగా ఉండి ఏం చేస్తున్నట్టు, దేశంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉండి ఏం చేస్తున్నట్టు? కాబట్టి రాష్ట్రానికి రామ్మోహన్ నాయుడు వల్ల ఉపయోగం లేదు. కనీసం ఆ ఒక్క విమానాల పైన తిరుమల గాలిగోపురం మీద నుంచి వెళ్లకుండా చూడడం లేని మంత్రి అసలు ఈ రాష్ట్రానికి ఉంటే ఎంత, లేకపోతే ఎంత అసలు? సో అట్లాంటి మంత్రి మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక తెలుగుదేశం పార్టీతోటి ఒకవేళ తప్పదు మనకి. సో ఒకవేళ తెలుగుదేశం పార్టీతోటి మనకి పని ఉంది, వాళ్ళని ఏం అనలేమని కనుక కేంద్ర ప్రభుత్వం అనుకుంటే, ప్రధానమంత్రి అనుకుంటే రామ్మోహన్ నాయుడిని తప్పించి ఇంకొక మంత్రి కన్నా తెలుగుదేశంలో ఇంకొక ఎంపీ కన్నా మంత్రి పదవి ఇవ్వాలి తప్ప అలా బాధ్యతారహితంగా ఉండే మంత్రికి కంటిన్యూ చేస్తే అసలు దేశం పరువు పోయింది. ఆల్రెడీ దేశం పరువు పోయింది. అది కూడా పుతిన్, రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ దేశంలో పర్యటిస్తున్న సందర్భంలో మొత్తం ప్రపంచ మీడియా అంతా కూడా భారతదేశం మీద ఫోకస్ చేసిన సందర్భంలో భారతదేశంలో ఫ్లైట్లు ఆగిపోయినాయి, విదేశాలకు సంబంధించిన ప్రయాణికులందరూ నానా బాధలు పడుతున్నారు, ఎయిర్పోర్టుల్లో కూర్చుని కనీస ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేవు, వాళ్ళకి తిండి లేదు, కనీసం హోటల్స్ రూమ్లు బుక్ చేయడం కానీ ఏదీ లేదు, వాళ్ళు కింద నేల మీద కూర్చునే పరిస్థితులు, విమానాశ్రయాలు నేల మీద కూర్చునే పరిస్థితులు, నేల మీద పడుకునే పరిస్థితులు అని చెప్పి వార్తలు వస్తే ఇంటర్నేషనల్గా అసలు ఎంత దారుణంగా పరువు పోయింది భారతదేశం పరువు. ఒక పక్కన విశ్వగురు అవుతామంటారు, ఎన్నో ట్రిలియన్ డాలర్లు ఎకానమీ సాధిస్తామంటారు, ఏమైంది అదంతా? ఈ ఒక్క సంఘటనతో మొత్తం పరువు అంతా పోయింది ప్రపంచవ్యాప్తంగా. దానికి కారణమైన డీజీసీ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, దానికి కారణమైన రామ్మోహన్ నాయుడు మీద చర్యలు తీసుకోవాలి, దానికి కారణమైన ఇండిగో పూర్తి స్థాయిలో ఇండిగో CEO మీద అయితే పూర్తి ఇండిగో సంస్థ మీద అయితే చాలా కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోవాలి.
భారతదేశం పరువుని పుతిన్ వచ్చిన సందర్భంలో పోగొట్టినందుకు, 10 నెలలు టైం ఇచ్చినా కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకున్నందుకు యాక్చువల్గా అయితే ఆ సంస్థను బ్యాన్ చేయాలి. కానీ ఆ బ్యాన్ చేయడం అనేది ప్రస్తుతానికి సాధ్యపడదు కాబట్టి ఆ సంస్థ మీద భయంకరమైన పెనాల్టీలు, విపరీతమైన పెనాల్టీలు వేయాలి. అది కాకుండా అన్నిటికన్నా ఇప్పుడు ఏమి చేయలేని పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, నవంబర్ నుంచే అమలు చేస్తామన్న ఈ ఏవైతే రూల్స్ ఉన్నాయో వాటిని ఫిబ్రవరి నుంచి అమలు చేస్తామని చెప్పి రిలాక్సేషన్ ఇచ్చింది. ఇది మిగతా సంస్థలన్నీ తప్పుపడుతున్నాయి. మీరు మాకు 10 నెలలు ఇస్తే మేము ఏర్పాట్లు చేసుకున్నాం, కానీ మీరు ఒక ఇండియా కోసం అని చెప్పి మీరు అవి మార్చడం అంటే మీరు పక్షపాతం చూపించినట్టే అని చెప్పి మిగతా ఎయిర్ లైన్స్ అన్నీ కూడా, ఎయిర్ లైన్స్ సంస్థలన్నీ కూడా వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. కరెక్టే కదా. మిగతా వాళ్ళ ఒక్కొక్క రూలు, ఇండిగో ఒక రూల్ ఏంటి? అసలు ఇండిగో అనేది మోనోపోలీ అయిపోయింది దేశంలో. అది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయడానికి వీల్లేదు. ఇమీడియట్గా ఇండిగో సంస్థకు సంబంధించిన ఫ్లైట్లన్నీ తగ్గించాలి. ఆ మేరకు మిగతా వాళ్ళు ఎవరైతే ముందుకు వస్తారో మిగతా ప్రైవేట్ సంస్థలు కానీ లేదంటే ఎయిర్ ఇండియా కానీ ఇమీడియట్గా విమానాలు పెంచి ఇండిగోని పూర్తి స్థాయిలో 50% కన్నా ఇమీడియట్గా తక్కువ ఉండేలాగా చేయాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పటిదాకా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.